కేసీఆర్ గారి నాయకత్వం, సబితమ్మ గారి నాయకత్వం.
మొన్నటి వరకు ఒక 6 సంవత్సరాలు BJP పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన నరేందర్ రెడ్డి గారు, వారి టీం అందరూ కూడా ఈరోజు BRS పార్టీ చేరినారు. వారికి సాదరంగా స్వాగతం చేస్తాం. అధ్యక్షులు ఆనంద్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా దయాకర్ రెడ్డి ఇక్కడున్న మండల్ BRS పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో చేరడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా స్వాగతం చెప్తా ఉన్నాను. ఇప్పుడిప్పుడే BJP పార్టీలో ఉన్న నాయకులకి కూడా భ్రమలు తొలగిపోతా ఉన్నాయి. ఏదో జరుగుతుంది, ఏదో చేస్తాం అనుకుంటే ప్రజల కోసం ఏం జరగట్లేదని స్పష్టంగా అర్థమైపోయింది. ఇంకొకటి కూడా ఏమర్థమైపోతుందంటే, దేశంలో BJP కాంగ్రెస్ పార్టీ కొట్లాడినా రాష్ట్రానికి వచ్చేసరికి మాత్రం BJP కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటిగానే పనిచేస్తున్నారు అనే బాధ కింది స్థాయి BJP కార్యకర్తల్లో స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఏది కూడా ప్రజల పక్షాన ఇక్కడున్న BJP పార్టీ ప్రశ్నిస్తలేదనేది స్పష్టంగా కనిపిస్తుంది. వారికి వారి టీం అందరు కూడా స్వాగతం చెప్తా ఉన్నారు పార్టీలో. అట్లాగే ఈరోజు లోకల్ బాడీ సెలక్షన్స్ డిక్లేర్ చేశారు. ఎన్నికలు పెట్టాల్సిన టైంలో పెట్టకుండా, సర్పంచ్ టైంలో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ టైంలో ఎంపీటీసీ కానీ పెట్టకుండా సింగిల్ విండో చైర్మన్ ఎన్నికలన్నీ ఎప్పుడో అయిపోవాల్సినాయి. కానీ దాదాపు 2 సంవత్సరాల నుండి ఎన్నికలన్నీ కూడా డిలే చేస్తూ ఏ ఎన్నికను కూడా జరపకుండా డిలే చేసిన కాంగ్రెస్ పార్టీకి కోర్టు డైరెక్షన్ తోటి కోర్టు ఇన్వాల్వ్ అయితే కానీ ఎన్నికలు పోవాలనే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వానికి రాలేదనేది వాస్తవం. కోర్టు గట్టిగా వాయించి వాళ్ళ టైం లోపల లోకల్ బాడీ సెలక్షన్స్ పెట్టండి అంటేనే ఇప్పుడు కదిలి ఉన్నారు. సరే, కదిలినా కూడా ఆ ఎన్నికలనే జరిగేటట్టు చేస్తుందంటే దాన్ని కూడా ఏదో ఒక రకంగా ఆపాలనే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తున్న స్పష్టంగా అర్థమవుతుంది. దానికి మొదటి కారణం బీసీ రిజర్వేషన్. బీసీ రిజర్వేషన్ 42% ఇవ్వాలి అనేది ఆ రోజు అసెంబ్లీ అన్ని పార్టీలు సమర్థించినా కూడా మరి రాష్ట్రపతి దగ్గర స్టక్ అయినప్పుడు ప్రధానమంత్రి దగ్గర పోయి విజ్ఞప్తి చేసి దాన్ని అమలు చేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. మేము కూడా వస్తాం, మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి అని BRS పార్టీ తరఫున ఆ రోజు అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. కానీ ఆ ప్రయత్నం చేయకుండా ఊరికే షాప్ చేయడానికి ధర్నా చేసి వచ్చినారు. అది అక్కడికి ఆగింది. తర్వాత తీర్మానం చేసి అసెంబ్లీలో తీర్మానించి గవర్నర్ పంపించినారు, అది అక్కడే ఆగింది. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం తరఫున ఒక జీవో తీసి 42% అమలు చేస్తున్నామని చెప్పి ఈరోజు కోర్టులో నిలబడదు అని తెలిసినా కూడా నిలబడకపోయినా పర్లేదనే లెవెల్లో ఈరోజు మరొకసారి మోసం చేయాలనే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసిందని స్పష్టంగా అర్థమైంది. ఇదొకటే కాదు, ఇంకొక మోసం కూడా చేస్తా ఉన్నారు. ఏదో ఒక రకంగా ఎన్నికలు అడ్డుకోవాలి, ఎన్నికలు ఆపాలనే ప్రయత్నం BJP Congress party చేస్తున్న విషయాన్ని దయచేసి గమనించమని కోరుతా ఉన్నాను. మహిళా రిజర్వేషన్ ఏదైతే ఉందో కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 50% మహిళా రిజర్వేషన్ లోకల్ బాడీస్లలో అమలు చేశారు.
ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ 50% రిజర్వేషన్ తీసుకొచ్చున్నారు. జిల్లా పరిషత్లు అయితే 50% రిజర్వేషన్స్ కాకుండా 21 జిల్లా పరిషత్ చైర్మన్ 15 ఇవ్వాల్సింది, 16 ఇవ్వాల్సింది, 21 జిల్లా పరిషత్ చైర్మన్లు గతంలో ఇచ్చున్న మహిళలకి. కానీ ఈరోజు చూస్తా ఉంటే ఉదాహరణ ఎగ్జాంపుల్ మన వికారాబాద్ తీసుకుంటేనే 39% రిజర్వేషన్ మహిళా రిజర్వేషన్ ఇచ్చారు. రంగారెడ్డి జిల్లా తీసుకుంటే 40% మహిళా రిజర్వేషన్ ఇచ్చారు. అంటే ఇది కూడా మళ్ళీ ఎవరైనా పాయింట్అవుట్ చేసి మళ్ళీ ఓటు పోయి ఎట్లా ఆపాలా, ఏదో ఒక రకంగా ఎలక్షన్స్ ఆపాలని ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తుంది. ఇప్పటికే నీ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే మైక్ పట్టుకుంటే ముఖ్యమంత్రి గారు కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అంటున్నారు. మరి మాకున్న రిజర్వేషన్, మహిళలకున్న రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో 50% దానికి ఎక్కిస్తున్నారు. ఉన్న 50% ఈరోజు కట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరం చేస్తాను మాటల్లో మాట్లాడుతున్నారు. బతుకమ్మ పండుగ ఒక మహిళకు ఒక చీర ఇవ్వలేని ప్రభుత్వం కోటి మంది మహిళలను కోటీశ్వరం చేస్తారట. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం రిజర్వేషన్ రెక్టిఫై చేసుకుని 50% మహిళలకు అమలు కావాల్సిన స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ రెక్టిఫై చేయాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
పార్టీ మారిన ఎమ్మెల్యేలకు విచారణ జరుగుతుంది. మీ అభిప్రాయం ఏంటి?
ఒకవేళ వాళ్ళు పార్టీలోకి వస్తే స్వాగతిస్తారా మీరు?
అంటే వాళ్ళే చెప్తున్నారు మేము పార్టీలో ఉన్నామని. అందుకే మా వాళ్ళందరూ, మా అధ్యక్షుడు, మా జిల్లా అధ్యక్షుడు, మా మండల పార్టీ అధ్యక్షుడు ఆయన కూడా ఒక చైర్ వేసి పెట్టున్నారు.
ఉన్నాము.
అది ఈరోజు స్పీకర్ దగ్గర ఉన్నట్టుంది. డెఫినెట్ గా స్పీకర్ గానీ న్యాయస్థానం కానీ న్యాయం జరుగుతుంది. అది వాళ్ళు చెప్పాలి సమాధానం.
RRR రోడ్లో చాలా మంది పేద రైతుల భూములు పోతున్నాయి.
యా, RRR అయితే వాస్తవం. RRR సంబంధించి ఇప్పుడే కొంతమంది రైతులు వచ్చిన్నారు. మాకున్న 2 ఎకరాలు 1 ఎకరా కూడా పోతుందని వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ ఒకటి, అలైన్మెంట్ ఒకటి. అంటే అలైన్మెంట్ ఇష్టానుసారంగా మార్చింది అనేది నవాపేట నుండి వచ్చిన మా సోదరులందరూ, రైతన్నలందరూ చెప్పినారు. డెఫినెట్ గా RRR సంబంధించిన రైతన్నులు ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళకి BRS party అండగా ఉంటుంది. తప్పకుండా వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళకి ఏ సాయం కావాలని చేయడానికి ప్రభుత్వ పార్టీ తరఫున ముందు.
మేడం, మీ స్థానిక ఎన్నికల్లో చేవెళ్ల నుంచి ఇప్పుడు మీ పార్టీలో ఎమ్మెల్యే కూడా ఎవరు ఉండబోతున్నారు మేడం ఇన్ఛార్జ్
దేనికి
స్థానిక సంస్థల ఎన్నికలు.
ఈ స్థానిక ఎమ్మెల్యే?
ఇన్ఛార్జ్ అక్కర్లేదు. ఎక్కడ ఏ మండల పార్టీ అధ్యక్షుడు అక్కడనే ఇన్ఛార్జ్ ఉండి పనిచేస్తారు.
మేడం, పిసిసి మహేష్ కుమార్ మాట్లాడుతూ కేసీఆర్ నోటి ముడ్డ మాట్లాడింది మేడం. మీరు ఎట్లా చూస్తారు మేడం? బాకీ
ఏం బాకీ చేశారు కేసీఆర్?
అసలు బాకీ చేసిందే కాంగ్రెస్ పార్టీ, TRS party. మళ్ళీ మా మీద చేస్తారు, కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇస్తారు ఇంటికి అని చెప్పేసి.
వాళ్ళు చెప్పినవి మాత్రమే ఇస్తున్నాం మేము. అడ్డగోలుగా మాట్లాడతలేము, నిరాధారమైన ఆరోపణలు చేస్తలేము. ఏం చెప్పారు మీరు? మహిళలకు 2500 ఇస్తామన్నారు, 100 రోజులలో ఇస్తామన్నారు. మీరు టైం లైన్ పెట్టుకున్నారు, 100 రోజులలో ఇస్తాం. రైతులకైతే రుణమాఫీ చేసేస్తాము, రుణమాఫీ మొన్న కేసీఆర్ చేసిండు, మళ్ళీ బ్యాంకులో పోయి తెచ్చుకోండి, మేము వచ్చిన 100 రోజులలో రుణమాఫీ చేస్తామన్నారు. మా పెన్షన్ తీసుకునే వాళ్ళకైతే 2000, ఇప్పుడు తీసుకుంటే మీకు 2000 వస్తాయి. ఎలక్షన్ అయిపోయిన నెల రోజులకే తీసుకుంటే మీకు 4000 వస్తాయి అన్నారు. ఇగో అవే ప్రశ్నిస్తున్నాం. అమ్మలక్కలకు మన తులం బంగారం, కళ్యాణ లక్ష్మి వచ్చిన వాళ్ళని తులం బంగారం ఇస్తాం, 100 రోజులలో ఇస్తాం అన్నారు. ఇవి చాలా ఉన్నాయి, మేము కొన్ని ఇక్కడ ఉత్కాయించినాం. 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, సంవత్సరంలో 2 లక్షలు అన్నారు, 2 సంవత్సరాలు కాబోతా ఉన్నాయి. మీరు ఇచ్చిన మాట ప్రకారమే ఇవ్వండి అని అడుగుతున్నాం, ఇవ్వండి అని అడుగుతున్నాం. ఇంకొక మాట కూడా బాకీ బాకీ అని చెప్తున్నారు. ఎంత బాకీ చేసినారు, ఎంత అప్పు తీసుకొచ్చినారు కేసీఆర్ గారు రాష్ట్రంలో, దేని మీద ఖర్చు పెట్టినారని 100 సార్లు చెప్పినాం వీళ్ళకి. వీళ్ళకి ఏమైందంటే చోటడు ముందు శంఖం ఊదినట్టు మళ్ళీ మళ్ళీ చెప్తే ప్రజలు నమ్ముతారు అనుకుంటున్నారు. ప్రజలకు చాలా క్లారిటీ ఉంది. ఈరోజు ఎంత అప్పు ఉంది, ఎంత మిత్తి కడుతున్నారు అనేది స్పష్టంగా చెప్పడం జరిగింది, కాగ్ చెప్పడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం చెప్పింది మొన్న ఎంత కడుతున్నారు అనేది. అయినా కూడా మళ్ళీ మళ్ళీ అబద్ధాన్ని చెప్తే, 100 సార్లు చెప్తే అబద్ధం నిజమవుతుంది అనే ఆలోచన ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేస్తుందో ప్రజలు చాలా తెలివైన తెలంగాణ ప్రజలు తప్పకుండా మీరు చెప్పే అబద్ధాలన్నీ ఒకటి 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 లెక్క పెట్టుకుంటున్నారు. అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా కర్రు కార్చి వాత పెడతారు.
రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు అందరూ కేశంపల్లి తాండా పాండు, విజయ్ పాండు ఆధ్వర్యంలో, నెక్స్ట్ నాగిరెడ్డిపల్లి ముత్యం రెడ్డి గారు ఆధ్వర్యంలో అందరూ రెడీ ఉండాలి. ముత్యం రెడ్డి గారు,
జరగరా మీరు వెనక జరగండి బ్రదర్, మీరు వెనక జరగండి,
విఠల్ గారు, విఠల్ గారు ఇటుమంది అండ్ బద్రి గొల్ల శ్రీశైలం గారు, నాపేట శేఖర్ గారు, శివనంది శేఖర్ గారు,
మీరు వెనక జరగండి, మీరు వెనక జరగండి అమ్మా, వెనక జరగండి.
పుల్మాండి గారు, మణికంఠ గారు, స్వామి మణికంఠ స్వామి, గేటు వాళ్ళ రవీందర్ రెడ్డి అందరూ రావాలి. సమయం మనకు తక్కువ ఉంది, ప్లీజ్ అర్థం చేసుకోవాలి. ఇప్పటికే 3 అవుతుంది.
వెనక జరగమ్మా, వెనక జరగ,
రమేష్, రమేష్, సిహెచ్ రమేష్, పుల్మాండే శ్రీనివాస్ రెడ్డి గారు, దయచేసి అందరూ రావాలి.
వెనక జరగ.
కుమ్మరిగూడ వెంకటేష్, కుమ్మరిగూడ వెంకటేష్ గారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అన్నా చేతులు తీయండి ఒక్క నిమిషం,
స్టేట్కి సంబంధించినటువంటి చంద్రకళ గారు గతంలో కూడా ఉప సర్పంచ్గా చేసిండ్రు. ఈ రోజు నుంచి ఈ నవాబ్పేట మండలానికి వర్కింగ్ ప్రెసిడెంట్ గా సబితా మేడం సమక్షంలో కూడా ప్రకటించడం జరుగుతా ఉంది.
కొంచెం ఇక్కడ చూడండి అట్లనే.
నరేంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో జాయిన్ అవుతున్న వారి మిత్రులందరికీ మేడము కండువాలు వేసి అందరినీ పార్టీలోకి ఆహ్వానిస్తున్నది. మన పార్టీ మండల కమిటీ సీనియర్ నాయకులు దయచేసి వాళ్ళకు ప్లేస్ చేయాలి. జై తెలంగాణ! అందరూ కూడా.
Welcome చెప్తా ఉన్నాం. ఇదే విధంగా రాజు గారు మీరందరూ కూడా పార్టీ లోపల మీకు ఎటువంటి కూడా భోజనం చేసి ఎట్లా వచ్చినా అట్లా అందరూ కూడా సొంత గుర్తు పెరిగిన తర్వాత అక్కడ ఏమైతే స్థానిక సమస్యలన్నా ఎట్టెట్లా ఉంటుందో.
అదేవిధంగా ఈరోజు సభకు అధ్యక్షత వహిస్తున్న నవాబ్పేట్ మండల పార్టీ అధ్యక్షులు దయాకర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న గౌరవనీయులు శుభప్రద్ పటేల్ గారు సోదరులు, అదేవిధంగా నాగేంద్ర గౌడ్ గారు, విజయ్ కుమార్ గారు, బందయ్య గౌడ్ గారు, చాలా మంది సోదరులు వేదిక మీద ఉన్నారు. పేరు పేరున మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు, మాజీ పార్టీ అధ్యక్షులు, ప్రస్తుత కమిటీలో ఉన్న వర్కింగ్ ప్రెసిడెంట్ తో పాటు కమిటీలో ఉన్న సభ్యులందరికీ, అదే కాకుండా వేదిక ముందు కూడా చాలా మంది సోదరులు ఉన్నారు. అందరికీ బీఆర్ఎస్ కండువా మెడలేసుకొని బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ వచ్చి మీతో మేమున్నామమ్మనే ధైర్యాన్ని ఇచ్చిన మా అన్న, ప్రజలకు అవసరమైన పార్టీకి అండగా ఉండాలని ఈరోజు BJP పార్టీని వదిలిపెట్టి బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్న నరేందర్ రెడ్డి గారికి, ఆయనతో పాటు వస్తున్న అందరికీ కూడా స్వాగతం చెప్తా ఉన్నాను. పేరు పేరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ. మొన్న చాలా తొందరగా ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందని అందరూ అర్థం చేసుకున్నారు. ఏ పార్టీలో ఉంటే ప్రజలకు మేలు జరుగుతుంది, ఏ నాయకుడిని తీసుకొస్తే నిజంగా ఈ రాష్ట్రం బాగుపడుతుందని ఈ 20 నెలల్లో చాలా మందికి అర్థమైంది. కాబట్టి నిజంగానే మంచి చేసిన వాళ్ళు ఏంటంటే కనీసం ఆత్మతృప్తి అన్న ఉంటుందన్న ఆలోచనతోని అందరు కూడా బీఆర్ఎస్ పార్టీని బలపరుస్తున్న మీకు అందరికీ కూడా ముందు ప్రత్యేకంగా ధన్యవాదాలు, మా పత్రికా మీడియా సోదరులకు కూడా. అయితే చాలా వరకు ఆనంద్ గారు చెప్పినారు అన్ని విషయాలు కూడా. కానీ ఈ మధ్య ఒక 2-3 నాటకాలు మొదలు పెట్టున్నారు. ఒకటి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు అనేది మనందరికీ అర్థమవుతుంది. ఎన్ని అబద్ధాలు చెప్పినారు, ఎన్నికల కన్నా ముందు ఏం చెప్పినారు, ఎన్నికలైన తర్వాత ఎట్లా మోసం చేస్తున్నారు ఒక్కొక్కటి అనేది ఇంతకుముందు ఆనంద్ గారు చెప్పినట్టు కాంగ్రెస్ బాకీ కార్డు అని ఒక కార్డు ఇస్తాం మీకు. ఎలక్షన్స్ అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారు, ఇంటింటికి పోయి ఒక కార్డు ఇచ్చున్నారు, గ్యారంటీ కార్డు అని ఇచ్చున్నారు కదా. ఇంటింటికి వచ్చి ఇగో ఈ కార్డు జాగ్రత్త పెట్టుకోండి, మేము రాగానే నీకు 2500 వేస్తాం, ఈ కార్డు జాగ్రత్త పెట్టుకోండి, మేము రాగానే 2000 పెన్షన్ 4000 చేస్తాం, ఇగో ఈ కార్డు జాగ్రత్త పెట్టుకోండి, కేసీఆర్ 10,000 ఇస్తున్నాడు ఎకరాకి, మేము వస్తే 15,000 ఇస్తాం 100 రోజులలో అని చెప్పి తులం బంగారం ఇస్తాం. ఇట్లా అన్ని కార్డులు ఇచ్చి ఈ కార్డులు గ్యారంటీ కార్డులు సోనియా గాంధీతో నింపిస్తున్నాం, మేము రాగానే 100 రోజులలో ఇస్తామని చెప్పారు. 100 రోజులు పోయింది, ఇప్పుడు 400 రోజులు అయిందా?
దాదాపుగా 22 నెలలు, 100 రోజులు ఎప్పుడు అయిపోయింది. ఇప్పుడు అడుగుతుంటే ఏం చెప్తున్నారు? కేసీఆర్ అప్పు చేసిండు, మేము చూసుకోలేదు, అప్పు తీరలేదు కాబట్టి మేము చేస్తలేమంటున్నాడు. ఎవరైనా వచ్చినప్పుడు భట్టి గారు ఏం చెప్పింది ఎలక్షన్ అప్పుడు, బాబా ఇన్ని గారు హామీలు ఇస్తున్నారు, ఏడికెళ్ళి చేస్తారయ్యా మీరంటే మాకు చాలా తెలివి ఉంది, మేము బాగా సంపాదిస్తాం, బాగా చేసి ప్రజలకు పెడతాం అన్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే కేసీఆర్ను బూచిగా చూపించి హామీలు తప్పించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా కూడా ప్రజలు గమనించున్నారు. కాబట్టి రేపు స్థానిక సంస్థ ఎన్నికలకు కూడా మీరే ప్రిపేర్ అవుతా ఉంటాం. మనమే నవాపేటకెళ్ళి మొదలు పెట్టున్నాం కాబట్టి రేపు స్థానికంగా వచ్చే జెడ్పీటీసీ, ఎంపీటీసీలు అన్ని కూడా, ఎంపీపీ కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిపించి కేసీఆర్ గారికి మనం ఇక్కడ నుండి బహుమతిగా పంపిద్దాం ఎంపీపీ, జెడ్పీటీసీ. వికారాబాద్ జిల్లాలో వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేటట్టు అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈరోజు కింది స్థాయి నుండి గెలిపించడానికి అందరూ కూడా కృషి చేయాలని మీకు అందరికి మనవి చేస్తా ఉన్నాను. ప్రజలైతే సిద్ధంగా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీనే తీసుకురావాలా, కాంగ్రెస్ పార్టీలో బుద్ధి చెప్పాలని ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు ఓటు వేయించేటట్టు చేయాల్సిన బాధ్యత నాయకుల మీద, కార్యకర్తల మీద ఉంటుందని మాత్రం మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇంతకుముందు శుభప్రద్ మాట్లాడుతూ ఒక మాట చెప్పాడు, బీసీ రిజర్వేషన్ అనేది ఏదైతే తీసుకొని వచ్చాడో 42% బీసీ రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఎన్నికలప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని నాటకాలు ఆడినారో తెలుసు మీకు. ఢిల్లీలో పోయి ధర్నా చేసి రాష్ట్రపతి దగ్గర ఫైల్ ఉంటే దాన్ని గాలికి వదిలేసిండ్రు, మళ్ళీ ఒక జీవో ఇచ్చి గవర్నర్ దగ్గర పంపించి, మళ్ళీ అది కాదని మళ్ళీ ఇంకో జీవో ఇచ్చి ఎలక్షన్స్ పోతున్నాం అంటున్నారు. అంటే ఎట్టి పరిస్థితులలో గందరగోళం సృష్టించి ఎవరో ఒకరు కోర్టుకు పోతే కోర్టు ఆగిపోవాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం చేస్తుంది తప్పిస్తే బీసీల ప్రేమ ఉండి బీసీల రిజర్వేషన్ అమలు చేయాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు అనేది మా బీసీ సోదరులకు అందరికీ అర్థమైంది. ఇప్పుడు వస్తూ ఉంటే మామూలుగా చూసుకుంటూ వస్తా ఉన్నాను, రిజర్వేషన్స్ ఎట్లయినాయి, వికారాబాద్ లో ఏం రిజర్వేషన్స్ అయినాయి అని చూస్తూ వస్తా ఉన్నాను. వస్తుంటే నిజంగా ఒకటి ఆశ్చర్యకరం అనిపించింది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు 50% మహిళా రిజర్వేషన్ ఇచ్చారు. 50% జిల్లా పరిషత్లు అయితే 32 జిల్లా పరిషత్లు ఉంటే 21 మంది లేడీస్కే ఇచ్చున్నారు గతంలో. మహిళలకి ఏ విధంగా పెద్దపీట వేశాడు కేసీఆర్ అనేదానికి పథకాల రూపంలో చూపించున్నాడు, ఊరుకూరికే చెప్పలేదు. బిందె పట్టుకొని ఆడబిడ్డ బయటకు వస్తే పరువు పోతుందని ఇంటికి నల్లా ఇచ్చున్నాడు. ఎందుకంటే ఆడబిడ్డ బిందె పట్టుకొని పోతే 10 మంది చూస్తారు, ఆడబిడ్డకు బిందె పట్టుకొని బయటకు పోతే మనం తలొంచుకోవాలి అని మిషన్ భగీరథ ఇంటింటికి నీళ్ళు ఇచ్చింది. అదే కాకుండా ఇప్పుడు ఆనంద్ గారు చెప్పినట్టు బిడ్డ గర్భిణి అయితే చాలు, కడుపుతో ఉన్న మొదటి నెల నుండి డెలివరీ అయిన దాకా ఒక తల్లిదండ్రులు చూసుకోవాల్సిన బాధ్యతను ప్రభుత్వం తరఫున కేసీఆర్ గారు చూసుకున్నారు. వెహికల్ రావడం, తీసుకుపోవడం, అట్లాగే ఇంటికి వచ్చి చూడడము, అట్లాగే న్యూట్రిషన్ కిట్ అని ఇవ్వడం, డెలివరీ అయినాక కేసీఆర్ గారు కిట్ ఇవ్వడం, అట్లా ఆడబిడ్డ కష్టం లేకుండా చూసుకున్నారు. ఇంకొక విషయం కూడా చేస్తున్నారు కేసీఆర్ గారు, 18 సంవత్సరాలు నిండకుండానే పెళ్లిళ్ళు చేసేస్తుంటారు ఆడబిడ్డలకి. అట్లా కాకుండా ఉండాలంటే చదివించాలి, చదివించాలంటే అన్ని అవకాశాలు కల్పించాలి. అట్లా కల్పించాలంటే గురుకులాలు ఏర్పాటు చేశారు. ఒక 1015, 1050, 1050 గురుకులాలు ఏర్పాటు చేస్తే 650 గురుకులాలు అమ్మాయిలకే పెట్టినారు కేసీఆర్ గారు. ఎందుకంటే అట్లా ఉంటే చదివిస్తారు, మంచి చదువుకుంటారు పిల్లలని ఆలోచనతో. వీటితో పాటు కళ్యాణ లక్ష్మి అని తీసుకొచ్చాడు. ఎప్పుడైనా అడిగామా? ఒక 50,000 ఒక అన్న ప్లేస్ లో అన్న స్థానంలో ఉండి ఆ పెళ్ళైన బిడ్డకు మేనమామలాగా కళ్యాణ లక్ష్మి అనేది తీసుకొచ్చారు. కానీ రేవంత్ రెడ్డి వచ్చి ఏం చెప్పిండు? కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు కేసీఆర్ గారు, నేను వస్తే తులం బంగారం ఇస్తాను. ఇప్పుడు అవి కూడా ఎగరగొట్టేసిండు. ఒకటి ఒకటి ఆడబిడ్డలను గౌరవప్రదంగా చూసినట్టు కేసీఆర్ గారు చేస్తున్నారు. లోకల్ బాడీస్లలో 50% రిజర్వేషన్, మార్కెట్ కమిటీలలో 50% రిజర్వేషన్, ఇట్లా ప్రతి దగ్గర మహిళా కేంద్ర బిందువుగా చాలా పథకాలు తీసుకొచ్చారు కేసీఆర్ గారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేస్తుంది? పేరు మాత్రం బాగా చెప్తారు, మహిళల కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అంటున్నారు. ఏడి కోటీశ్వరులు? ఒక్కరైనా రావాలి కదా. మన వికారాబాద్ లో ఒక్క కోటీశ్వరాలైనా చేయాలి కదా. వికారాబాద్ ఎందుకు, మీ కొడంగల్లో ఒక్క మహిళను చూపించేయండి కోటీశ్వరులు అయింది. పేరు మాత్రం మైక్ పట్టుకుంటే కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తారు. మాటతోనైతుందా? చేతలు ఎక్కడ? చేతుల్లో మాత్రం చూపించారు, కానీ మాటకు ముందు మాత్రం మాట్లాడుతున్నాడు. నిజమేనేమో మహిళల మీద ఇంకోటి కూడా చెప్తున్నాడు, ఇందిరమ్మ క్యాంటీన్లు పెట్టించినాం, దాంతోనే కోటీశ్వరులు అయిపోతారు అంటున్నారు. ఎక్కడున్నాయి మాటలు? ఆ రోజు కేసీఆర్ గారు చేసిన పథకాన్నే పేరు మార్చి పెడతా ఉన్నారు. ఈ రోజు రిజర్వేషన్లు చూస్తా ఉన్నారు. బీసీ రిజర్వేషన్లు కోట్లు వేస్తేనేమో ఎవరు వేయించిందంటారు. మరి లాస్ట్ టైం చేసిన మహిళా రిజర్వేషన్ 50% రిజర్వేషన్, అది బీసీ లేడీ కావచ్చు, ఎస్సీ లేడీ కావచ్చు, జనరల్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ ఉన్న దాంట్లో 50% రిజర్వేషన్స్ మహిళలకు ఇవ్వాలి చట్ట ప్రకారం. కానీ ఈరోజు ఏం చేశారు? వికారాబాద్ రిజర్వేషన్స్ ఇప్పుడే చూస్తా ఉన్నా, మొత్తం వికారాబాద్ జిల్లాలో 50% మహిళా రిజర్వేషన్ ఇవ్వాల్సింది 39% మాత్రమే ఇచ్చారు. రంగారెడ్డి జిల్లాలో చూస్తే 40% మాత్రమే రిజర్వేషన్స్ ఇచ్చారు. మరి దీనికి ఎవరు సమాధానం చెప్పాలి? చట్టపరంగా మహిళలకు ఇవ్వాల్సిన 50% రిజర్వేషన్ అటకెక్కించి మహిళలు మాత్రం కోటీశ్వరం చేస్తారు మాట్లాడుతున్న విషయాన్ని తప్పకుండా గమనించాలి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మహిళా రిజర్వేషన్ ఏదైతే 50% లేకుండా చేస్తున్నారో ఆ రిజర్వేషన్ మళ్ళీ రెక్టిఫై చేసుకోండి. ఎంపీటీసీలలో ఈ రెండు జిల్లాలు చూస్తేనే 40% రంగారెడ్డి జిల్లాలో, 39% వికారాబాద్ జిల్లాలో చేస్తున్నారు. ఇప్పటికైనా దాన్ని సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకొని లోకల్ బాడీస్ ఎన్నికలకు పోవాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఇంకొక మాట చెప్తా ఉన్నాను. ఇప్పుడే బతుకమ్మ పండుగ అవుతా ఉంది, నిన్నటి వరకే బతుకమ్మ పండుగ అయితే కేసీఆర్ గారు ఒక తండ్రిలాగా ఒక వారం రోజుల ముందు ఒక చీర పంపిస్తుంది ఆడబిడ్డలకి, లేని వాళ్ళు కట్టుకుంటారు పండుగ వచ్చింది అని. కానీ 2 సంవత్సరాల నుండి పోయినసారి బతుకమ్మ పండుగకు, ఇప్పుడు బతుకమ్మ పండుగ 2 సార్లు 2 చీరలు ఇస్తామన్నారు కదా, మరి ఆ ఒక్క చీర కూడా గతి లేదు. కానీ మహిళల్ని మాత్రం కోటీశ్వరులు చేస్తారు, కానీ ఒక చీర ఇనికి గతి లేదు, కానీ మహిళల్ని కోటీశ్వరులు చేస్తారు ఈ ప్రభుత్వం.